తప్పకుండా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిజంగా చాలా సంతోషమే. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే చాలా మంది నాయకులు ఉన్నారు మన నియోజకవర్గంలో. ఊ అంటే అంటే ప్రోటోకాల్ అని చెప్పేసి ముందు వచ్చి వాళ్ళు కొబ్బరికాయలు కొట్టేటువంటి పరిస్థితి ఉంది. నిన్న కూడా వచ్చి కొట్టిపోయింది. ఫస్ట్ సర్పంచ్ వెళ్ళగానే పోయి కొబ్బరికాయలు కొడుతూనే ఉన్నారు. కానీ ఏది ఏమైనా కూడా ప్రజలు ఈరోజు మన పైన నమ్మకంతో ఉన్నారు. కాబట్టి గెలిచినటువంటి సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మనని ఎంతో నమ్మకం, ఎందుకో ఎంతో మంది పోటీలో నిలబడ్డాం. కానీ అయినప్పటికీ కూడా మనని నమ్మి, మన కేసీఆర్ గారిని నమ్మి, ఈరోజు హరీష్ రావు గారిని నమ్మి మన ఓట్లేసి గెలిపించడం జరిగింది జనాలంతా కూడా. కాబట్టి వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారికి అందుబాటులో ఉండి వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ నియోజ మన గ్రామాభివృద్ధి కోసం కృషి చేస్తాం. ఆ విధంగా మేము తప్పకుండా మీకు అండగా ఉంటాము అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అధికారంలో లేం అయినప్పటికీ కూడా మనకు సరైనటువంటి నిధులు రాకపోయినా ఎక్కడ ప్రజా సమస్య ఉంటే అక్కడ బీఆర్ఎస్ కార్యకర్త సర్పంచులు అందరూ ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన పోరాటం చేస్తే తప్పకుండా అనుకున్నది సాధించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన కౌలిపల్లికి సంబంధించి ఫిఫ్టీ ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో మనం గెలవగానే తీసుకుపోయి ఎక్కడో పెట్టి అక్కడ రైతులకు లో వోల్టేజ్ సమస్య వస్తుంది, ఇబ్బంది పడుతున్నాం, పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పేసి ఒక ఏడెనిమిది గ్రామాల పంటలు కూడా ఎండిపోయినాయి. ఎండిపోతే కూడా ఆ రోజు మనం వర్షంని లెక్క చేయకుండా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులందరూ కూడా రోడ్డు మీద వర్షంలో కూర్చుంటే మూడు రోజుల్లో తిరిగి ఫిఫ్టీ ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్ అక్కడ పెట్టడం జరిగింది. రైతుల లో వోల్టేజ్ సమస్యను కూడా తీర్చడం జరిగింది అని చెప్తున్నా. అంటే తప్పకుండా పోరాటం చేస్తే మన సమస్యలు తీరుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్ద హరీష్ రావు గారిని తీసుకొస్తా ఉన్నాను. మన ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా బెదిరియడం, భయపెట్టడం, అరాచకాలు చేయడం, దౌర్జన్యం చేయడం. ఇప్పటికి ఎలక్షన్స్ లో కూడా అంతే, మనమేమో పోలీసులు బయటికి రాని వాళ్ళేమో స్వేచ్ఛగా వదిలేసింది. మన కార్యకర్తల పైన కొన్ని కేసు దగ్గర కేసులు కూడా అయినాయి. అయినా కూడా ఎక్కడ జంకకుండా ధైర్యంగా నిలబడి ఈ రోజు మన పార్టీని గెలిపించుకున్నటువంటి మీరంతా కూడా మన బీఆర్ఎస్ పార్టీ సైన్యం గట్టిగా స్ట్రాంగ్ గా ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలుస్తున్నా. మీ అందరికి కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా హరీష్ రావు గారు మనకు అందుబాటులో ఉంటారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా మన బాగా వర్షాలు పడ్డాయి. వర్షాలు పడి మొత్తం కూడా పంటలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది, పంట నష్టం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. అంతేకాకుండా ఇప్పుడు మన గౌరీశంకర్ గారు చెప్పినట్టుగా ఇటేమో మనకు మూడు మండలాలు హత్నూరా, చిలప్చేడ్, అదేవిధంగా కొల్చారం మండలానికి సంబంధించి మనకు సాగునీరు వస్తుంది మన మంజీరా నుంచి. ఇప్పుడేమో సింగుల నీళ్ళని వదిలేసింది. ఇటు తాగునీటికి మిషన్ భగీరథకి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి, అదేవిధంగా మన సంబంధించి మన వ్యవసాయానికి కూడా నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంది. మీ ఆధ్వర్యంలో మీరు కనుక ఒక పిలిపించినట్టయితే మేమందరం కూడా ధర్నా చేసి ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి కూడా హరీష్ రావు గారు చెప్తారు. ఎందుకంటే ఆ మండలాలన్నీ కూడా సాగునీరు పైన ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇప్పుడు అది రాకపోతే పంటలు మరి వేసుకునేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి తప్పకుండా మీ ఆధ్వర్యంలో మేము ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇంకా నియోజకవర్గానికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం సమస్యలు చెప్పుకునేటువంటి సమయం కాదు. ఎందుకంటే మనం గెలిచినటువంటి వాళ్ళకి సన్మానం చేసేటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి మరి ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుందామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసు. సహకరిస్తున్నటువంటి మీ అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కొన్ని గ్రామాలకు మనం ప్రచారానికి రాగలిగిన, కొన్ని గ్రామాలకు రాకపోయినా కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరుగా గట్టిగా కష్టపడి ఈరోజు నూట పది ఎంఏ మన సర్పంచ్ స్థానాలు గెలిపించిండ్రు అంటే అది మీ అందరి గొప్పతనం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎంతో గ్రామంలో ఏంటంటే ఇంకా ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాల్లో కొట్లాటలు పంచాయతీలు అయితేనే ఉన్నాయి. మరి అదేవిధంగా భయపెడుతూనే ఉన్నారు. గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా మా పార్టీలకు రమ్మని చెప్పేసి గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడ కూడా చెక్కు చెదరదు, మీకండగా మన హరీష్ రావు గారు ఉంటారు, మేము ఉంటామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా సన్మానానికి సహకరించాలా. చాలా మంది ఉన్నాం, దాదాపు రెండు వందల గ్రామాల దాకా ఉన్నాయి, నూట పది సర్పంచులు గెలిచినాం కాబట్టి ఒక్కొక్క పేరు ఒక్కొక్క మండలానికి సంబంధించి వాళ్ళని పిలుస్తా, ఆ గ్రామానికి సంబంధించినంత కూడా ముఖ్యంగా ముంగడికి వచ్చి గెలిచినా ఓడినా సర్పంచులకు తప్పకుండా సన్మానం చేసుకుందాం. ఎందుకంటే మన పార్టీ నుంచి నిలబడి పోరాటం చేసినటువంటి వాళ్ళని కూడా మనం సన్మానించుకుందాం. అదేవిధంగా వార్డు ఉప సర్పంచులు, వార్డు సభ్యులందరినీ కూడా సన్మానించుకుందాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను ఎక్కువ మాట్లాడాను, ఎందుకంటే ఇప్పుడు మన హరీష్ రావు గారు మాటలు వినాలని చెప్పేసి అందరం కూడా ఎదురు చూస్తా ఉన్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకుంటూ మళ్ళీ మళ్ళీ గ్రామాలకు వస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, అయినా సీతాప్రభాకర్ గారు మీరు మాట్లాడేసిందే, ఏమనుకోవద్దు. మరి మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మాజీ.
గెలిచిన వారందరికీ నా పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన, అందరి పక్షాన మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు.
ఈ గెలుపు మామూలు గెలుపు కాదు, అద్భుతమైన గెలుపు. రేవంత్ రెడ్డి కాలికి బల్పం కట్టుకో తిరిగిండు, గల్లీ గల్లీ తిరిగిండు. ఎన్ని మాటలు చెప్పిండంటే అసలు జనరల్గా సర్పంచ్ ఎన్నికల్లో ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి అంటే ఆయన తిరగడు. రేవంత్ రెడ్డికి భయం పట్టుకొని ఆయన తిరిగిండు, సర్పంచ్ ఎన్నికల్లో కూడా తిరిగిండు. ఊరూరు తిరిగి ఏం చెప్పిండు, నేను బతుకమ్మ చీరలు ఇచ్చినా చీరలు కట్టుకొని వచ్చి మా కాంగ్రెస్ వాళ్ళని గెలిపిరనే చిల్లర మాటలు కూడా మాట్లాడిండు. చాలా విషయాలు చెప్పిండు. జనరల్గా రాజకీయాల్లో ఏంటంటే ఒక రూలింగ్ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ లోకల్ బాడీ ఎన్నికలు వస్తే తొంభై శాతం గెలుస్తుంది, నూరు శాతం గెలుస్తుంది. కానీ ఇప్పుడు ఏమైంది, ఎన్నికల్లో ఆరు వేలు కాంగ్రెస్ గెలిస్తే నాలుగు వేల సర్పంచులు బీఆర్ఎస్ గెలిచింది. పోయినసారి ఏం జరిగింది? పోయినసారి ముప్పై రెండు జిల్లా పరిషత్లు మనం గవర్నమెంట్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ముప్పై రెండు జిల్లా పరిషత్లకు ముప్పై రెండు మనమే గెలిచినాం. పది డీసీసీబీలు పది డీసీఎంఎస్లు ఉంటే వంద శాతం మనమే గెలిచినాం. సర్పంచ్ ఎన్నికల్లో ఎనభై నుంచి తొంభై శాతం మనమే గెలిచినాం. మరి ఈరోజు సీన్ రివర్స్ అయింది. ఇంకా మూడేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా నీ పాలన బాగలేదు అని ముప్పై ఐదు నలభై శాతం బీఆర్ఎస్ సర్పంచుల్ని గెలిపించింది ఇవాళ ప్రజలు. అది గుండాగిరి చేసి, పైసలు పంచి, సారా పంచి, పోలీసులను వాడి అధికార దుర్వినియోగం చేసి ఓట్లు కింద మీద చేస్తే కూడా నాలుగు వేల మంది సర్పంచులు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. రేవంత్ రెడ్డి అప్పుడప్పుడు అంటాడు, ఏ బీఆర్ఎస్ లేదు చచ్చిపోయింది లేదు లేదు అంటాడు. కానీ నిద్రలో కూడా బీఆర్ఎస్ గురించే కలవరిస్తాడు. బీఆర్ఎస్ పేరు తీయకుండా, కేసీఆర్ పేరు తీయకుండా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. మళ్ళీ మీదికి మేకపోతు గాంభీర్యం, ఏ బీఆర్ఎస్ పని అయిపోయింది అంటాడు. ఓసారి ఎప్పుడు అన్నాడు, బీఆర్ఎస్ ఇత్తనం కూడా మొలకెత్తనీయ అన్నాడు. ఇత్తనం ఇక లేవది, బీఆర్ఎస్ ఇత్తనం మొలకెత్తనీయ అన్నాడు. బిడ్డ రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ఇది ఒక ఉద్యమ పార్టీ, తెలంగాణ ప్రజల గుండెల్లో పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నువ్వు మొలకెత్తనీయ అంటే నీ గుండెల్లో నుంచి నాలుగు వేల మంది సర్పంచులు మొలకెత్తిండ్రు రేవంత్ రెడ్డి. ఇప్పుడు నాలుగు వేలు గెలిచిండ్రు. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఒక్కసారి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టు. ఎందుకంటే అందులో కారు గుర్తుంటుంది, కారు ఉంటే కేసీఆర్ గారికి వస్తారు, గుద్ది గుద్ది పెడతారు నిన్ను కాంగ్రెస్ పార్టీ.
ఆయనకు భయం పట్టుకున్నది. అందుకే కారు గుర్తు ఎలక్షన్ పెడతలేడు. సర్పంచ్ల కారు ఉంటుంది కదా, బ్యాటు, ఫుట్బాలు, ఇవి రింగులు, కట్టెలు ఉంటాయి. ఆడ కారు కనబడితే అందరు గుద్దురు. కేసీఆర్ యాదికి వస్తుండే. కారు గుర్తు ఎలక్షన్ పెట్టమంటే వెనక ముందు అవుతున్నాడు. కోఆపరేటివ్ ఎలక్షన్, డిసిసిబి ఎలక్షన్ పెట్టమంటే ఎలక్షన్ పెట్ట మా కాంగ్రెస్ వాళ్ళకి దొడ్డిదారిన నామినేట్ చేసుకుంటా అంటుండు. జెడ్పీటీసీ ఎన్నికలు మెల్లగా చూస్తుంది, ఇప్పుడు ఏం పెట్టాలి అంటుండు. అంటే భయం పట్టుకున్నది కాంగ్రెస్ వాళ్ళకు. ఇలా మీరు గెలిచిన సర్పంచ్లకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీకు మీకు బాధ్యత కూడా ఉన్నది. ఒక విషయం చెప్పాలి.